బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా కౌశిక్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి హారర్ థ్రిల్లర్ చిత్రమే kishkindhapuri. ఈ kishkindhapuri చిత్రం ఈరోజు అంటే సెప్టెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి నేపథ్యంలో ఈ సినిమా రివ్యూ ఏంటి, ఈ సినిమా కథ కథాంశం ఏంటి, ఈ సినిమా హిట్టా లేదా ఫట్టా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. Kishkindhapuri movie review. Bellamkonda Sai Srinivas, Anupama Parameswaran నటించినటువంటి హారర్ థ్రిల్లర్ ఎలా ఉంది అనేది ఒకసారి చూసే ముందు అసలు ఈ సినిమాలో నటించినటువంటి నటీనటులు ఎవరనేది చూద్దాం. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్, తనికెళ్ల భరణి, హైపరాది, శ్రీకాంత్ అయ్యంగార్, శాండీ మాస్టర్, మర్కంద్ దేశ్పాండే, హీనా భాటియా తదితరులు ఈ సినిమాలో నటించారు. ఇక సంగీతం విషయానికి వస్తే చైతన భరద్వాజ్ అతను ఈ సినిమాకి సంగీతం అందించారు. సినిమాటోగ్రఫీ చిన్మయ్ సలాస్కర్ అతను సినిమాటోగ్రఫీ అందించారు. అలాగే ఎడిటింగ్ విషయానికి వస్తే నిరంజన్ దేశ్. అలాగే నెక్స్ట్ నిర్మాత విషయానికి వస్తే సాహు గారపాటి, రచనా దర్శకత్వం కౌశిక్. ఇక ఈ సినిమా విడుదల వచ్చేసి సెప్టెంబర్ 12 అంటే ఈరోజు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కథానాయకుడిగా నటించినటువంటి తొలి హారర్ చిత్రమే kishkindhapuri. అనుపమ పరమేశ్వరన్ కథానాయకి. వీరిద్దరి కాంబినేషన్ గతంలో కూడా ఒక సినిమా వచ్చింది, రాక్షసుడు. ఆ రాక్షసుడు విజయవంతమైనటువంటి రాక్షసుడు తర్వాత ఇద్దరు కలిసి నటించినటువంటి చిత్రమే ఈ kishkindhapuri. ప్రచార చిత్రాలతో ప్రేక్షకుల్లో ప్రత్యేకమైనటువంటి ఆసక్తిని రేకెత్తించినటువంటి ఈ చిత్రం ఎలా ఉంది, ఎలాంటి థ్రిల్ని పంచింది అనేది మనం ఒకసారి చూస్తే, కథ విషయానికి వెళ్తే రాఘవ అంటే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఈ సినిమాలో రాఘవ అనేటువంటి పాత్రలో నటించారు. అనుపమా పరమేశ్వరన్ మైథిలి అనేటువంటి పాత్రలో ఆవిడ నటించడం జరిగింది. రాఘవ్ అలాగే మైథిలి ఇద్దరు ప్రేమికులు. ఆ ఇద్దరు మరొక స్నేహితుడైనటువంటి సుదర్శన్తో కలిసి ఘోస్ట్ వాకింగ్ పేరుతో హాంటెడ్ హౌస్ టూర్స్ని అయితే నిర్వహిస్తూ ఉంటారు. సో సుదర్శన్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమా పరమేశ్వరన్ వీరు ముగ్గురు స్నేహితులు. వీరు ఘోస్ట్ వాకింగ్ పేరుతో హాంటెడ్ హౌసెస్ టూర్స్ని అయితే వారు ఈ సినిమాలో నిర్వహిస్తూ ఉంటారు. థ్రిల్ కోరుకునే వారందరినీ కలిపి ఓ పాడుబడినటువంటి బంగ్లాలోకి తీసుకువెళ్ళి అక్కడ దెయ్యాలు ఉన్నాయని నమ్మిస్తూ థ్రిల్ పంచడమే ఈ టూర్ యొక్క ఉద్దేశం. అలా ఒకసారి 11 మందితో కలిసి kishkindhapuri అనేటువంటి ఊరు పరిసరాల్లో ఉన్న సువర్ణమాయ అనేటువంటి రేడియో స్టేషన్కి వారిని తీసుకువెళ్తారు. 1989లో పాడుబడినటువంటి స్టేషనే ఈ సువర్ణమాయ అనేటువంటి రేడియో స్టేషన్. అందులోకి అడుగు పెట్టాక రేడియో నుంచి ఒక వాయిస్ వినిపిస్తూ ఉంది. అది దెయ్యంలో మారినటువంటి వేదవతి వాయిస్ అని ఆ తర్వాత తెలుస్తుంది. సువర్ణ మాయలోకి అడుగుపెట్టినటువంటి 11 మందిలో ఎవరిని వదిలిపెట్టనని ఆ వేదవతి వార్నింగ్ ఇస్తుంది. అయితే చెప్పినట్టుగానే వెంటనే ఆ బృందంలోని ముగ్గురైతే చనిపోతారు. ఆ తర్వాత అందులోని ఒక చిన్నారిని ఆ వేదవతి టార్గెట్ చేస్తుంది. అది పసిగట్టినటువంటి రాఘవ్ అంటే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన ప్రాణాలని అడ్డుపెట్టి దెయ్యానికి ఎదురు వెళ్తాడు. మరి ఆ చిన్నారిని రాఘవ్ రక్షించాడా లేదా, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు ఆ వేదవతి ఎవరు, ఆ వేదవతి ఎలా దెయ్యంగా మారింది, ఎందుకు దెయ్యంగా మారింది, సువర్ణమాయా స్టేషన్తో వేదవతికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, అందులోకి వెళ్ళిన వాళ్ళని వేదవతి ఎందుకు చంపేస్తుంది అన్నది ఈ చిత్రకథ. ఇక సినిమా ఎలా ఉంది అనేది ఒకసారి కనుక మనం చూస్తే, హారర్తో పాటుగా థ్రిల్లింగ్ అంశాలను మేళవింపుతో రాసుకున్నటువంటి కథే ఈ kishkindhapuri కథ. ప్రథమార్థంలో దెయ్యాన్ని చూపిస్తూ భయపెట్టేందుకు, అలాగే ద్వితీయార్థంలో ఆ దెయ్యం వెనుకున్నటువంటి కథను చెబుతూ థ్రిల్ పంచేందుకే ప్రయత్నిస్తుంది ఈ సినిమా. సో ప్రథమార్థంలో ఏమో దెయ్యాన్ని చూపిస్తూ భయపెట్టేటువంటి ప్రయత్నం కౌశిక్ చేశారు. అలాగే ద్వితీయార్థంలో కనుక చూసుకున్నట్లయితే అసలు వేదవతి దెయ్యంగా ఎందుకు మారాల్సి వచ్చింది అనేటువంటి కథని చూపిస్తూ తెరకెక్కించారు. ఇక భయపెట్టడం వరకు పర్వాలేదనిపిస్తుంది, కానీ ద్వితీయార్థంలో థ్రిల్లింగ్ అనుభూతి కాస్త తగ్గినట్లుగా ఈ సినిమాకు సంబంధించినటువంటి రివ్యూస్ అయితే వస్తున్నాయి. అయితే థియేటర్లో ఉన్నంతసేపు ఆ కథలో చోటు చేసుకునేటువంటి మలుపులు ఆసక్తిని అయితే రేకెత్తిస్తూ ఉంటాయి. సో ప్రథమార్థం అంటే ఫస్ట్ హాఫ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆద్యంతం చాలామందిని కూడా ఉత్కంఠకి గురి చేసేలాగా కొన్ని సన్నివేశాలు ఉన్నాయని ఈ సినిమా భయపెడుతూ సాగుతుంది మొదటి పార్టు. అలాగే ద్వితీయార్థంలో మాత్రం కాస్త థ్రిల్లింగ్ అనుభూతి అయితే తగ్గిందన్నట్లుగా ఈ సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ అయితే ఇస్తున్నారు. అయితే థియేటర్లో ఉన్నంతసేపు ఈ కథలో చోటు చేసుకునేటువంటి మలుపులు ఆసక్తిని అయితే రేకెత్తిస్తుంటాయి. హారర్కి లాజిక్ ఉండదు అంటూ సినిమాలో హైపర్ ఆది ఓ డైలాగ్ చెప్తాడు. అందుకు తగ్గట్టే ఈ సినిమాలో చాలా చోట్ల లాజిక్ని పక్కన పెట్టి భయపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేసినట్లుగా కనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో హారర్ నేపథ్యం మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే సౌండ్, విజువల్స్, నిర్మాణ విలువలు అందుకు బాగా సహకారం అందించాయన్నట్లుగా ఈ సినిమాకు సంబంధించినటువంటి రివ్యూస్ అయితే చెప్తూ ఉన్నాయి. సువర్ణమాయ రేడియో స్టేషన్లోకి అడుగు పెట్టాకే అసలు కథ మొదలవుతుంది. అక్కడ వేదవతి వాయిస్ వినిపించడంతో కథలో హారర్ కోణం వెలుగులోకి వస్తుంది. రైల్లో ఉన్న ఇద్దరు పైలట్లను చంపడం, ఆ తర్వాత నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్ పై నుంచి ఒకరిని కిందకు పడేసి చంపేటువంటి సన్నివేశాలు కథలోని అసలు సిసలు హారర్ నేపథ్యాన్ని పరిచయం చేస్తాయన్నట్లుగా ఈ సినిమాకి సంబంధించినటువంటి రివ్యూ ఇస్తూ ఉన్నారు. కథానాయకుడు ఒక పక్క మిగిలిన వాళ్ళ ప్రాణాలను కాపాడుతూనే మరోవైపు సువర్ణమాయ కథ తెలుసుకునేటువంటి అంటే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. క్రమంగా సెకండ్ హాఫ్ అయితే మొదలవుతుంది. ఫ్లాష్ బ్యాక్గా వచ్చేటువంటి సువర్ణమాయ స్టేషన్, వేదవతి, అలాగే విశ్రమపుత్ర కథలు సినిమాకి కీలకంగా మారేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కథ అంతా సినిమా చూస్తున్నంతసేపు ఆసక్తికరంగానే అనిపించిన విశ్రవపుత్ర కథ మాత్రం రాక్షసుడు సినిమాలోని ఓ ఎపిసోడ్ని గుర్తు చేస్తుంది అన్నట్లుగా దీనికి సంబంధించినటువంటి రివ్యూ అయితే వస్తుంది. ఫ్లాష్ బ్యాక్ రివీల్ అయిన తర్వాత తదుపరి కథ ఎలా ముందుకు సాగుతుందో ఓ అంచనాకైతే మనకి వచ్చేస్తాం అన్నట్లుగా రివ్యూ ఇచ్చారు. అయితే కొన్ని సన్నివేశాలు అంచనాకి తగ్గట్టే సాగిన కొన్ని చోట్ల మాత్రం అనూహ్యమైనటువంటి మలుపులతో కథని ఆసక్తికరంగా మార్చేశాడు దర్శకుడు. సో కథానాయకి అనుపమ నేపథ్యంలో వచ్చేటువంటి మలుపు, అలాగే ప్రీ క్లైమాక్స్ సన్నివేశాలు మంచి థ్రిల్ అయితే పంచుతాయి. రామాయణం స్ఫూర్తితో ఇందులోని పాత్రలకు పేర్లు పెట్టినా ఆ స్ఫూర్తి కోణం సినిమా మీద పెద్దగా ప్రభావం చూపించలేదు అన్నట్టుగా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ని ఓ హర్రర్ కథలో చూడడం కొత్తగా అనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వెల్లడిస్తున్నారు. ఎవరు ఎలా పర్ఫామ్ చేశారు అనేది కనుక మనం చూస్తే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఓ కొత్త జోనర్ని ప్రయత్నిస్తూనే తన మార్క్ యాక్షన్ అంశాలను మిస్ కాకుండా చూసుకున్నారు. యాక్షన్ అవతారంతో మెప్పిస్తూనే హారర్ ప్రధానంగా సాగేటువంటి కొన్ని సన్నివేశాల్లో మంచి నటనను అయితే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అతను ప్రదర్శించినట్లుగా చెప్తూ ఉన్నారు. అనుపమ పరమేశ్వరన్ అందంగా కనిపిస్తూనే ద్వితీయార్థంలో తాను భయపెడుతుంది అన్నట్లుగా తన యాక్టింగ్ గురించి కూడా చెప్తూ ఉన్నారు. తన నటన చాలా అద్భుతంగా ఉందని, ఈ సినిమాకి అది ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఆమె దెయ్యంగా మారేటువంటి ఎపిసోడ్ ఆకట్టుకుంటుందని, విశ్రవ పుత్ర పాత్రలో నృత్య దర్శకుడు శాండీ మాస్టర్ చాలా బాగా నటించారని, ఆయన ప్రథమార్థంలో కనిపించినటువంటి విధానమే భయపెడుతుంది అంటూ కూడా చెప్తూ ఉన్నారు. హైపరాది సుదర్శన్ సినిమా ఆరంభంలో సందడి చేస్తారు కానీ పెద్దగా కామెడీ అయితే పండలేదన్నట్టుగా రివ్యూ అయితే ఇచ్చారు. ఇక మకరంద్ దేశపాండే, తనికెళ్ల భరణి అలవాటైన పాత్రలోనే వాళ్ళు కనిపించారు. సీనియర్ కథానాయకి అయినటువంటి ప్రేమ నటన ఈ సినిమాలో ఆకట్టుకుంటూ ఉంది. డీ గ్లామర్గా కనిపిస్తూ ఆమె తల్లి పాత్రకి ప్రాణం పోసినట్లుగా చెప్తూ ఉన్నారు. పతాక సన్నివేశాల్లోనూ ఆమె పాత్ర ఓ మంచి మలుపు తిప్పుతూ ఉంది. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక నేపథ్య సంగీతం ఈ చిత్రానికి ఒక హైలైట్గా చెప్తూ ఉన్నారు. చేతన్ భరద్వాజ్ స్వరపరిచినటువంటి అమ్మ పాట అద్భుతంగా ఉందని కూడా చెప్తూ ఉన్నారు. విజువల్స్ మెప్పిస్తున్నాయని, ఎడిటింగ్ పదునుగా ఉండడం ఈ సినిమాకి కలిసి వచ్చేటువంటి అంశంగా చెప్తూ ఉన్నారు. నిర్మాణం ఉన్నతంగా ఉందని దర్శకుడు కౌశిక్ ఓ కొత్త నేపథ్యంలోనే కథను రాసుకున్నాడు. అయితే కథనం విషయంలోనే ఇంకొన్ని కసరత్తులు చేస్తే బాగుండేది అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాకి బలాబలాలు ఏంటనేది చూస్తే, బలాల విషయంలో భయపెట్టేటువంటి సన్నివేశాలు ఈ సినిమాకి బలాలు, నేపథ్య సంగీతం, ఛాయాగ్రహణం ఈ సినిమాకి బలాలు, నెక్స్ట్ నాయక నాయకుల జోడీ ఈ సినిమాకి బలాలు. బలహీనత విషయానికి వస్తే ద్వితీయార్థంలో కొన్ని సినిమాలు కొన్ని సన్నివేశాలు ఈ సినిమాకు బలహీనతలుగా కనిపిస్తున్నాయి. చివరిగా kishkindhapuri భయపెట్టేటువంటి సువర్ణమాయ అంటూ ఈ సినిమాకైతే మంచి రేటింగే ఇచ్చారు. సో అంటే ఓవరాల్గా రివ్యూ కనుక చూసుకున్నట్లయితే ఈ సినిమా ప్రథమార్థంలో అందరినీ భయపెడుతుంది, థ్రిల్లింగ్కి లోన్ చేస్తుంది. కానీ ద్వితీయార్థంలో కాస్త ఆ థ్రిల్లింగ్ అంశాలు అనేది నెమ్మదించినప్పటికీ మళ్ళీ చివరిలో మాత్రం సినిమా పుంజుకుంది. సినిమా హిట్ అనేటువంటి టాక్నైతే హిట్ టాక్తో ఇప్పుడు టికెట్లు కూడా బుక్ అవుతూ ఉన్నాయి. అలాగే వసూలు కూడా పెద్ద అంటే ఫస్ట్ రోజు కూడా వసూలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అలాగే అనుపమ పరమేశ్వరన్ వీరిద్దరి కాంబినేషన్లో కౌశిక్ హిట్ కొట్టాడు అన్నట్లుగా కొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో అసలు Kishkindhapuri హిట్టా ఫట్టా అనేది తెలియాలంటే మరికొన్ని షోల తర్వాత ప్రేక్షకుల దగ్గర నుంచి అంటే సినీ అభిమానుల దగ్గర నుంచి ఎటువంటి అభిప్రాయాలు వస్తాయనేది తెలుసుకొని అలాగే కలెక్షన్ల పరంగా చూసుకుని ఇది హిట్టా ఫట్టా అనేది ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.